హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's kitchen. పచ్చి కొబ్బరి కందిపప్పుతో సాంబార్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ సాంబార్ రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, కట్ చేసుకున్న ఒక ఆనియను, కట్ చేసుకున్న రెండు టమోటాలు తీసుకొని కందిపప్పు ఒక గిన్నెలోకి వేసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు బాగా కడుక్కోవాలి. అలాగే పచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీ జార్లోకి వేసుకొని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొద్దిగా చెక్క, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఆనియన్ వేసుకొని రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత కందిపప్పు, గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి, టమోటాలు వేసుకొని లో ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు కలుపుకుంటూ వేయించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, టూ స్పూన్స్ కారం, టూ స్పూన్స్ ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేటట్టు కలుపుకున్న తర్వాత రెండు గ్లాసులు వాటర్ వేసుకొని కొద్దిగా పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం చూసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో నాలుగైదు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నాలుగైదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బౌల్లోకి తీసుకోవాలి. చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching.